ఓం శ్రీ గురుభ్యో నమః. నేటి శ్రీమన్మహాభారతసారం ఆదిపర్వము. దేవవ్రతుడు దాశరాజును కలవటం. ప్రసన్నవదనుడైన శ్రీవినాయక స్వామికి, పరమాత్మయైన శ్రీమన్నారాయణుడికి, పూజ్యనీయుడైన శ్రీవేదవ్యాస మహర్షుల వారికి, పంచమవేదమైన శ్రీమన్మహాభారత గ్రంథానికి తలవంచి ప్రణామాలు నమర్పిస్తూ, పౌరాణికుడైన సూత మహర్షుల వారు నైమిషారణ్యంలో శౌనకాది మహర్షులందరికీ శ్రీమన్మహాభారతాన్ని ప్రవచనం చేస్తూ ఇలా అంటున్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశిస్తూ ఇలా అంటున్నాడు. ఓ మహారాజా, దేవవ్రతుడు శాంతనుడి సారథిని పిలిపించి ఇలా అడుగుతున్నాడు. రాజుకి నీవు సన్నిహాతుడవు కనుక రాజు ఎవరిని మనస్సులో కోరుకుంటున్నారో చెప్పవా అని అడగగానే రథసారథి ఇలా అంటున్నాడు. ఓ గాంగేయ, దాశకన్యపై రాజుకు మక్కువ కలిగి ఆమె తండ్రి అయిన దాశరాజును కలిసి అతడి కూతురిని తనకిచ్చి వివాహం చేయమని అడగగానే ఆ దాశరాజు తన కూతురుకి కలగబోయే సంతానమే రాజ్యాన్ని పరిపాలించాలనే నియమాన్ని పెట్టగా మన రాజు అందుకు ఇష్టపడక మౌనంగా వెనుతిరిగి రాజ్యానికి వచ్చేశాడు అని సూతుడు జరిగినది జరిగినట్టుగా వివరించగానే దేవవ్రతుడు ముందు వెనుకలు ఆలోచించకుండా కొంతమంది క్షత్రియ వీరులను, వృద్ధమంత్రులను వెంటబెట్టుకుని దాశరాజు వద్దకు వెళ్ళాడు. దాశరాజు అతడికి స్వాగత సత్కారాలు చేసిన తరువాత అందరూ సుఖాసీనులయ్యాక గాంగేయుడు సత్యవతిని తన తండ్రికి భార్యాగా ఇవ్వమని కోరగా దాశరాజు తన నిర్ణయాన్ని ఇలా చెప్పాడు. ఓ యువరాజా, నీ తండ్రి ధర్మాత్ముడు, సత్యవ్రతుడు, సచ్చరిత్రుడు, ఈ విషయానికి లోకమంతటికీ తెలుసు. నువ్వు నా కూతురి గురించి అడిగావు. ఈ కన్య నాకు పుట్టినది కాదు. ఈమె రాజర్షి అయిన ఉపరిచరుడి కూతురు. జన్మించిన వంశం వలన, ఆమె సుగుణాల వలన మీ వంశీయులకు ఏమీ తీసిపోదు. నా కూతురును మీ తండ్రికి ఇవ్వడానికి కన్యాశుల్కం ఆమె కుమారుడిని హస్తినాపురానికి రాజును చేయటమే. ఓ దేవవ్రత, అందరినీ రక్షించగలిగిన వీరుడవు నీవు. దేవ, దానవ, గంధర్వులలో ఎవరూ నీతో యుద్ధం చేయలేరు. నేను కోరిన కన్యాశుల్కం ఇస్తానని నీవు ప్రతిజ్ఞ చేయకపోతే నా కుమార్తెకు పుట్టబోయే సంతానానికి నీకు రాజ్యాధికారం విషయంలో శత్రుత్వం ఏర్పడుతుంది. నీతో శత్రుత్వం పెట్టుకున్నవాడు ఎవడూ బ్రతికి బట్టకట్టలేడు. నా మనువలకు ఆ దుస్థితి రాకూడదనే ఈ కన్యాశుల్కం కోరాను. నువ్వంటే నాకు ఉన్న భయమే నీ తండ్రికి నా కూతురును ఇవ్వటానికి నాకున్న అభ్యంతరం అని దాశరాజు అనగానే దేవవ్రతుడు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, ఆలస్యం చేయకుండా అక్కడ ఉన్న అందరికీ స్పష్టంగా వినపడే విధంగా తన నిర్ణయాన్ని ఇలా ప్రకటించాడు. ఓ నిషాదరాజా, నేను చేస్తున్న ప్రతిజ్ఞను శ్రద్ధగా విను. ఇటువంటి ప్రతిజ్ఞ చేయగలిగినవాడు ఇంతవరకు పుట్టలేదు, రాబోయే కాలంలో పుట్టడు. నీవు కోరినట్లే జరుగుతుంది. నీ కూతురు గర్భాన జన్మించే కుమారుడే కురుసామ్రాజ్యానికి భావి చక్రవర్తి అవుతాడు.
అని దేవవ్రతుడు శపథం చేయగానే దాశరాజు ఆనందిస్తూనే మరొక అనుమానాన్ని చెబుతూ ఇలా అంటున్నాడు. యువరాజా, నీవు సత్యధర్మపరాయణుడివి. బహిరంగంగా నీవు చేసిన ప్రతిజ్ఞను నీవు నిలబెట్టుకుంటావు. కాని నీకు కలుగబోయే కుమారులకు ఈ ప్రతిజ్ఞ అంగీకారం కాకపోవచ్చు. అప్పుడు నా మనువల గతి ఏమవుతుంది? ఇదొక్కటే నాకున్న మరొక అభ్యంతరం అని దాశరాజు అనగానే తండ్రి కోరికను తీర్చటం కోసం ఆ క్షణమే దేవవ్రతుడు మరొకసారి ఇలా ప్రతిజ్ఞ చేస్తున్నాడు అని అంటూ వైశంపాయనుడు జనమేజయుడికి ఉపదేశం చేస్తున్నారు. యాస్టరిస్క్ ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.